జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
విద్యార్థులను కోతుల బారి నుండి కాపాడబోయిన ఓ ఉపాధ్యాయుడిపై దాడి చేసి గాయపరిచాయి వానరాలు. దీంతో ఆసుపత్రికి తరలించిన ఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. హుజూరాబాద్ పట్టణంలో మనుషులపై కోతులు దాడులు చేసే పరంపర కొనసాగుతూనే ఉంది. రోజు ఏదో ఓ చోట మనుషుల మీద దాడి చేసి గాయపరుస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం కోతుల దాడిలో ఇదే పట్టణానికి చెందిన సుదర్శన్ అనే ఉద్యోగి మృతి చెందాడు. తాజాగా హుజూరాబాద్ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో హిందీ పండిట్గా విధులు నిర్వహిస్తున్న ఇమ్మడి సంపత్ అనే ఉపాధ్యాయుడిపై కోతులు దాడి చేసి గాయపరిచాయి. పాఠశాల ఆవరణలో విద్యార్థులపై కోతుల గుంపు దాడికి ప్రయత్నిస్తున్న విషయాన్ని గమనించిన సంపత్ కుమార్ తాను నడవలేని స్థితిలో ఉన్న చేతిలో ఉన్న కర్రతో కోతులను బెదిరించే ప్రయత్నం చేశాడు. దీంతో ఒక్కసారిగా సంపత్ కుమార్పై దాడి చేశాయి కోతులు. కోతుల దాడుల గాయాల పాలైన సంపత్ కుమార్ను ఆసుపత్రికి తరలించారు. పాఠశాల ఆవరణలో ప్రతిరోజు కోతుల గుంపు వస్తుందని, తన మీద కోతులు దాడి చేయడం ఇది రెండవసారి అని అంటున్నాడు. ఇకనైనా అధికారులు స్పందించి కోతుల బారి నుండి విద్యార్థులను, పట్టణవాసులను కాపాడాలని కోరుకుంటున్నారు.
నలభై ఐదు ప్రాంతంలో సాయంత్రం పిల్లలు బుధవారం చదువు పేరిట బయట కూర్చొని చదువు చదివిస్తుంటే కోతులు పిల్లలు గరవడానికి పైన దునికే ప్రయత్నం చేస్తే వాటిని బెదిరించడం జరిగింది. బెదిరించి బెదిరించి నేను వెళ్ళి వరండా మీద కూర్చున్నా. కూర్చుండగానే కోతులు రెండు కోతులు అకస్మాత్తుగా ఉరికొచ్చి నా మీద దాడి చేసినాయి. దాని ద్వారా నాకు ఇక్కడ ఈ దండరెక్క మీద కాట్లు పడ్డాయి. చుట్టైన తర్వాత స్థానిక ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం తీసుకోవడం జరిగింది. డాక్టర్లు సూచింది సూచించింది ఏంటంటే నాలుగు ఇంజక్షన్లు ఫోర్ డేస్కి ఒకసారి తీసుకోవాలి మీరు అని చెప్పంటే సరే అని చెప్పి వాళ్ళు నిన్న రెండు ఇంజక్షన్లు ఇచ్చిండ్రు, పంపించిండ్రు. మళ్ళీ ఇరవై మూడుకు రమ్మన్నారు, తర్వాత ఇరవై ఏడుకు రమ్మన్నారు, తర్వాత ముప్పై ఒకటికి ఇట్లా ఫోర్ డేస్ కొట్టి ఫోర్ ఇంజక్షన్లు తీసుకోవాలన్నారు. కోతుల బెడద బాగైంది హుజురాబాద్ పట్టణంలో. ఇటీవలనే నాకు తెలిసిన కాంట్రాక్టు ఉద్యోగి సుదర్శన్ గారు స్థానిక తహసీల్ కార్యాలయంలో పనిచేసేవారు. ఆయన కలవడం వల్ల ఆయన చనిపోవడమే జరిగింది. నా మీద కూడా ఇది రెండోసారి ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత కోతులు దాడి చేయడం అనేది. ఈ కోతులను కోతుల బెడద నుంచి కాపాడడానికి అధికారులు చొరవ తీసుకోవాలి. ఒకవేళ పిల్లల మీద దాడి చేస్తే ఇంకా దారుణంగా ఉండేది అది. పిల్లలు పరిగెత్తడం వల్ల, వాటిని బెదిరించడం వల్ల వాళ్ళ వాళ్ళ పిల్లలు పరిగెత్తడం వల్ల వాళ్ళు నిన్న రక్షించబడ్డరు. లేకుంటే పిల్లలను కూడా బాగా దాడి చేసి అంత కరిసేది.
కాబట్టి ఈ కోతుల బెడద నుంచి కాపాడాలని చెప్పి, ముఖ్యంగా విద్యాలయాల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాష్రూమ్ వెళ్దామన్నా కూడా లేడీ టీచర్లు కర్రలు పట్టుకొని పోయే పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి పరిస్థితులు ఇంత సీరియస్గా ఉన్నప్పుడు అధికారులు అప్రమత్తంగా ఉండవలసింది పోయి నిమ్మకు నీరెత్తనిగా నేనెత్తినట్టుగా ఉంటుండ్రు. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కోతుల బెడద నుంచి రక్షించడానికి, కోతులను కంప్లీట్గా హుజురాబాద్ పట్టణం నుంచి తరలించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.